తమిళ స్టార్ హీరో జయం రవి తన భార్య ఆర్తికి విడాకులు ఇస్తున్నట్లు ఆయన తన సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా ప్రకటించారు. మేమిద్దరం ఇష్టపూర్తిగానే విడిపోతున్నట్లు తెలిపారు ఆయన. తమ బంధంపై రూమర్స్ క్రియేట్ చేయొద్దని జయం రవి చెప్పుకొచ్చారు. మా గోప్యతకు భంగం కలిగించొద్దన్నారు. ఈ వార్త బయటకు రాగానే అందరూ షాక్ అయ్యారు. జయం రవి తన భార్య ఆర్తితో చాలా ఏళ్లుగా దూరంగా ఉంటున్నారనే వార్తలు వస్తున్నాయి. కానీ ఎప్పుడు పెద్దగా వాళ్ళు స్పందించింది లేదు. ఆర్తి తన ఇద్దరు కొడుకులతో కలిసి వేరుగా ఉంటోంది. అయితే అందరూ ఈ వార్త గురించి చర్చించుకుంటూ ఉండగానే జయం రవి భార్య ఆర్తి సంచలన ప్రకటన చేశారు. నాకు తెలియకుండా ఏకపక్షంగా రవి విడాకుల ప్రకటన చేశారు. ఇది మాకు ఏమాత్రం సమ్మతం కాదు. నాకు నా పిల్లలకు ఇది అన్యాయమే. నాతో చర్చించకుండానే రవి విడాకుల ప్రకటన చేశారు. నేను చాలా రోజులుగా నా భర్త రవితో మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్నాను, కానీ నాకు అందుబాటులోకి రాలేదు. కలిసేందుకు ఆయన ఇష్టపడలేదని ఆమె ఆరోపించారు. ఈ విడాకులపై కొందరు నన్ను ఇబ్బంది కూడా పెడుతున్నారు. రకరకాల కమెంట్స్ చేస్తూ ఉన్నారు. దయచేసి మా జీవితం గురించి తెలియకుండా కామెంట్స్ చేయొద్దు. మా ప్రైవసీకి కాస్త గౌరవం ఇవ్వండి. ఇప్పుడు నాకు నా పిల్లల భవిష్యత్తే ముఖ్యం. అంతకుమించి నేను ఏమీ కోరడం లేదని చెప్పారు ఆమె. అయితే తనకు తెలియకుండా విడాకుల ప్రకటన చేశాడని ఆర్తి ఆరోపించడంతో కోలీవుడ్లో తెగ చర్చ జరుగుతోంది. అయితే జయం రవి దీనిపై స్పందించడం లేదు. వాస్తవానికి ఇద్దరూ ఇప్పటికే ఓ ఫ్యామిలీ కోర్టులో విడాకులకు అప్లై చేసినట్లు వార్తలొచ్చాయి. అయితే ఈ కేసులో కొన్ని ఆర్తి ఎక్కువ డిమాండ్స్ పెట్టినట్లు సమాచారం. అవేమీ పరిష్కారం కాకుండా ఇలా ప్రకటన చేశాడని ఆమె సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తోంది. కాకపోతే ముందుగా జయం రవి విడాకుల నోటీస్ పంపించినట్లు కూడా చెబుతున్నారు కొంతమంది. జయం రవి మన దగ్గర రెండు వేల రెండులో వచ్చిన జైన్ సినిమాను తమిళ్లో రీమేక్ చేశారు. జయం రవి ఎవరో కాదు, ఎడిటర్ మోహన్ కొడుకు. ఇతని పేరు రవి మోహన్. జైన్ సినిమా తమిళ్లో కూడా సూపర్ హిట్ అయింది. నాటి నుంచి జయం రవిగా స్థిరపడిపోయాడు రవి మోహన్. ఈ మూవీకి దర్శకుడు అతని సోదరుడు మోహన్ రాజా, నిర్మాతగా ఎడిటర్ మోహన్ వ్యవహరించారు. తన కొడుకును మంచి సినిమా ద్వారా హీరోగా పరిచయం చేయాలనుకుంటున్న సమయంలో తెలుగులో సూపర్ హిట్ అయిన జైన్ సినిమా రీమేక్ హక్కులు కొన్నారు ఎడిటర్ మోహన్. ఈ కథకు అప్పట్లో తమిళ్లో బాగా డిమాండ్ ఏర్పడింది. కానీ ఎడిటర్ మోహన్ తెలుగులో పలు సూపర్ హిట్ సినిమాలు తీశారు. మామగారు, బావా బావమరిది, హిట్లర్, మనసిచ్చి చూడు, హనుమాన్ జంక్షన్ లాంటి హిట్స్ తీశారు. ఎడిటర్ మోహన్ భార్య telugu కుటుంబానికి చెందిన మహిళ. ఇటు జయం రవి కొన్నాళ్ల పాటు హైదరాబాద్ లో కూడా చదువుకున్నారు. బాబా బావమరిది, పల్నాటి పౌరుషం సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ గా కూడా నటించారు. అయితే జయం హిట్ అయిన తర్వాత తమిళ్లో హీరోగా సెటిల్ అయిపోయాడు జయం రవి. ఈ మధ్య పొన్నియిన్ సెల్వన్ సినిమా ద్వారా ఏకంగా జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు ఆయన. కానీ వ్యక్తిగత జీవితంలో మాత్రం ఇబ్బందులు ఎదుర్కొంటూ వచ్చారు. జయం హిట్ అయిన తర్వాత ఆయన తమిళ్లో స్టార్ హీరో అయ్యారు. వరుస సినిమాలతో సెటిల్ అయిపోయారు. అయితే రెండు వేల ఏడులో ఓ సినిమా షూటింగ్ కోసం స్కాట్లాండ్ వెళ్ళాడు జయం రవి. అక్కడ టీవీ సీరియల్ నిర్మాత సుజాత విజయ్ కుమార్ కూతురైన ఆర్తిని కలుసుకున్నాడు. ఇద్దరు తొలి పరిచయంలోనే ప్రేమలో పడ్డారు. అక్కడే ఆర్తికి I love you కూడా చెప్పాడు జయం రవి. వాస్తవానికి హీరోగా జయం రవి ఆమెకు బాగా తెలుసు, కానీ ఆర్తి తెలియదు. కానీ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ మాదిరిగానే ఇద్దరు ప్రేమలో పడ్డారు. అయితే జయం రవి అప్పటికే పాపులర్ హీరో కావడంతో రహస్యంగా ఇద్దరు డేటింగ్ లో మునిగారు. ఎక్కువగా జయం రవి తన బ్లాక్ షేడ్ లో ఉన్న కారులో ఆర్తిని ఇన్వైట్ చేసేవాడు. వారి లవ్ మొత్తం కారులోనే సాగిందని చెప్పొచ్చు. ఎక్కడా కూడా ఓపెన్ గా ఇద్దరు కనిపించేవారు కాదు. అయితే సడన్ గా వీళ్ళిద్దరూ ఓ హోటల్లో డిన్నర్ చేస్తూ కనిపించారు. ఆ రోజే వీరి ప్రేమ బయటపడింది.
ఇక ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఆర్తి జయం రవి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఆరవ్ అయాన్లనే ఇద్దరు కొడుకులున్నారు. అయితే గత కొన్నాళ్లుగా వీరిద్దరి మధ్య విభేదాలు వచ్చినట్లు సమాచారం. ఎందుకు వచ్చాయనేది ఎవ్వరికీ తెలియదు. కానీ జయం రవి ఫ్యామిలీకి సమయం కేటాయించకుండా ఎప్పుడూ షూటింగ్ల పేరుతో బయటే ఉండడంపై ఆర్తి ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక ఆ తర్వాత ఏడాది దాదాపుగా పది నెలలు బయటే ఉన్నాడట. దీంతో ఆర్తికి అనుమానాలు కలిగాయి. ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో తనకు కెరీర్ ముఖ్యమని చెప్పాడు జయం రవి. దీంతో ఆర్తి పిల్లలను తీసుకుని దూరంగా వెళ్లిపోయిందని టాక్. మొదటిసారి పదిహేనవ వివాహ వార్షికోత్సవ సమయంలో జయం రవి తన భార్య ఫోటోలను ఇన్స్టా నుంచి రిమూవ్ చేశాడు. దీంతో వారి విడాకులు కన్ఫామ్ అయ్యాయనే రూమర్స్ మొదలయ్యాయి. అవి నిజమే అన్నట్లుగా డివోర్స్ తీసుకుంటున్నట్లు ప్రకటించాడు జయం రవి. కానీ ఆర్తి మాత్రం పిల్లల కోసం భర్తతో కలిసి బ్రతకాలనుకుందట. కానీ పిల్లల బాధ్యత తాను తీసుకుంటానని చెప్పి విడిపోవడానికే మొగ్గు చూపాడట జయం రవి. అయితే ఈ కేసు ఓ పక్క కోర్టులో ఉండగానే జయం రవి ప్రకటన చేశాడు. ఇటు ఆర్తి బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేసింది. పద్దెనిమిదేళ్లుగా వివాహ బంధంలో ఉన్నాం, ఇది నాకు తెలియకుండా రవి చేసిన ప్రకటన మాత్రమే. కలవాలనుకున్నా కూడా కలిసేందుకు రవి ఇష్టపడడం లేదని చెప్పారు ఆమె. నా పిల్లల భవిష్యత్తుపై నేను దృష్టి పెట్టాల్సిన సమయం ఇదే, నాకు పిల్లలే ముఖ్యమని చెప్పారు ఆర్తి. నేను మా బంధానికి గౌరవం ఇచ్చాను, అందుకే నేను మీడియా ముందుకు రావడం లేదు. ఇక ఈ వివాదాన్ని ఇంతటితో వదిలేస్తానన్నారు ఆర్తి. మీడియా కూడా సహకరించాలని చెప్పారు. అయితే జయం రవి తాను మంచివాడిగా మీడియాలో ప్రమోట్ చేసుకుంటున్నారనే విమర్శలు వస్తున్నాయి. తాజాగా కొత్త విషయాలు బయటకొచ్చాయి. ఇన్నాళ్లు కోలీవుడ్లోని ఓ వర్గం ఆర్తీదే తప్పన్నట్లుగా వార్తలు రాసుకొచ్చారు. ఆమె కోపిష్టి అని, లేదంటే భర్తను వేధిస్తుందని రాసుకొచ్చారు. కానీ అసలు కథ తాజాగా బయటపడింది. అదేమిటంటే భార్యతో ఉంటూనే హీరో జయం రవి ఓ యువతతో రిలేషన్లో ఉన్నాడట. ఆర్తికి జయం రవికి ఎన్ని విభేదాలు ఉన్నా కూడా పెళ్లి రోజున మాత్రం ఖచ్చితంగా కుటుంబంతో గడిపేవాడట జయం రవి. ఎన్ని పనులున్నా షూటింగ్లున్నా కూడా వాయిదా వేసుకునేవారు. తన ఇద్దరు పిల్లల కోసం ఆయన సంతోషంగా ఫ్యామిలీతో గడిపేవారు. అయితే జూన్ నాలుగవ తేదీన వివాహ వార్షికోత్సవంకు రావాలని కోరిందట ఆర్తి. ముందేమో వస్తానని చెప్పాడట జయం రవి. దీంతో జూన్ నాలుగవ తేదీన తన పిల్లలతో కలిసి ఆమె అన్ని ఏర్పాట్లు చేసింది. అయితే సడన్ గా తనకు షూటింగ్ ఉందని రాలేకపోతున్నానని సమాచారం ఇచ్చాడట. దీంతో కుటుంబ సభ్యులు షూటింగే కదా అని సరేనన్నారు. షూటింగ్ కాబట్టి కొన్నిసార్లు పని చేయాల్సి వస్తుందని లైట్ తీసుకున్నారు. అయితే తన భార్య ఆర్తితో మొదటిసారి ప్రేమలో పడ్డప్పుడు ఎవరికీ కనిపించకుండా బ్లాక్ టింట్ ఉన్న గ్లాసులు వేసుకుని ఏ కారులో అయితే తిరిగాడో అదే కారు జయం రవి ప్రియురాలను పట్టించిందట. జూన్ నాలుగున సాయంత్రం వేళ ఆర్తికి ఓ మెసేజ్ వచ్చింది. అది కూడా గోవా పోలీసుల నుంచి నిబంధనలను విరుద్ధంగా బ్లాక్ టింట్ ఉన్న గ్లాసును వాడినందుకు జరిమానా విధించారు పోలీసులు. జయం రవి వాడే కారు ఆర్తి పేరు మీద రిజిస్టర్ అయి ఉంది. దీంతో ఎలాంటి చలాన్లైనా కూడా ఆమెకే వెళతాయి. దీంతో చెన్నైలో షూటింగ్ అని చెప్పి ఏకంగా కారులో గోవాకు వెళ్ళాడని ఆమె తెలుసుకుంది. దీంతో వెంటనే ఇండస్ట్రీలోని తమ ఫ్రెండ్స్కు సమాచారం ఇచ్చి తెలుసుకోమని కోరిందట.
అప్పుడే సింగర్ కెనీషా పేరు బయటకు వచ్చింది. చాలా రోజులుగా మీ ఆయన సింగర్ కెనీషాతో డేటింగ్లో ఉన్నారని చెప్పారట. దీంతో వెంటనే భర్తకు ఫోన్ చేసి నిలదీసింది ఆర్తి. కానీ కెనీషా మాత్రమే కాదు, చాలా మంది స్నేహితులు ఇక్కడున్నారు, అనవసరంగా ఏదేదో ఊహించుకోవద్దన్నట జయం రవి. దీంతో గొడవ అంతటితో ఆగిపోయింది. తనకు కెనీషాకు ఎలాంటి రిలేషన్ లేదని చెప్పాడట జయం రవి. ఆ వివాదం అలా సద్దుమణిగింది. కానీ జూన్ ఇరవై నాలుగవ తేదీన కారును వేగంగా నడిపినందుకు మళ్లీ ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించారని పోలీసులు జరిమానా విధించారు. అది కూడా గోవాలో. దీంతో జరిమానా ఫోటో కూడా ఆన్లైన్లో ఉందట. దీంతో కారును గమనించగా నడిపింది కెనీషా అని తెలుసుకున్న ఆర్తికి గుండె బద్దలైంది. అంతే, ఇక భర్త మోసం చేస్తున్నాడని తెలుసుకున్న ఆర్తి సోషల్ మీడియాలో అతనితో ఉన్న ఫోటోలను తొలగించేసింది. ఆ తర్వాత గోవా వెళ్లి ఆరా తీయగా తాము రెగ్యులర్గా వెళ్లే హోటల్కు కాకుండా వేరే హోటల్లో ఉంటున్నట్లు తెలుసుకున్నారు. ఆ తర్వాత ఆమెకు మరో విషయం తెలిసింది. జయం రవి ఓ కొత్త బంగ్లా కొన్నాడని, ఆ లగ్జరీ బిల్డింగ్లో సింగర్ కెనీషాతో ఉంటున్నాడని తెలుసుకొని ఇక కుదరదని తన పిల్లలకు తనకు న్యాయం చేయాలని గొడవ పెట్టడం మొదలుపెట్టింది. అంతేకాదు, కుటుంబ సభ్యులతో కూడా చర్చలు జరిపారు. ఈ సమయంలోనే మొదటి నుంచి జయం రవి సినిమా ప్రమోషన్లను ఆర్తినే చూసుకునేవారు. కానీ ఈ వివాదం తర్వాత ఇన్స్టా, ఫేస్బుక్ అకౌంట్స్ డీటెయిల్స్ని ఇవ్వకుండా జయం రవిని దూరం పెట్టిందట ఆర్తి. అవి నన్ను అడగొద్దని ఆమె వారించారట. దీంతో సినిమా ప్రమోషన్స్ ను తన సొంత అకౌంట్స్ నుంచి చేయలేకపోయాడట జయం రవి. ఇద్దరి మధ్య దీనిపై గొడవలు కూడా జరిగాయి. తనను మోసం చేసిన నీకు ఇవ్వనని చెప్పిందట ఆర్తి. ఆ తర్వాత ఆర్తి కుటుంబ సభ్యులతో కూడా దీనిపై చర్చించినా కూడా ఆమె జయం రవికి సహకరించలేదు. దీంతో మెటాకు ఎన్నో మెయిల్స్ పెట్టించి తన నంబర్కు మార్చుకుని చివరకు సోషల్ మీడియా అకౌంట్స్ ను రీట్రీవ్ చేసుకున్నాడట జయం రవి. అలా వారి మధ్య రిలేషన్ మరింత దెబ్బతింది. అయితే ఇప్పటికే సింగర్ కెనీషాతో లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉండడంతో ఓ మీడియా ప్రెస్ మీట్ లో ఓపెన్ అయిపోయారు జయం రవి. మీకు సింగర్ కెనీషాకు మధ్య రిలేషన్ ఉందని వార్తలు వస్తున్నాయి, మీరు ప్రేమలో ఉన్నారని జర్నలిస్టులు డైరెక్ట్ గానే అడిగారు. అయితే నాకు కెనీషా కేవలం ఫ్రెండ్ మాత్రమే, ఆమె సింగర్ మాత్రమే కాదు ఓ డాక్టర్ కూడా అన్న విషయం మీరు మర్చిపోవద్దు. సైకాలజిస్ట్గా కూడా మంచి పేరున్న వ్యక్తి. మేమిద్దరం కలిసి ఓ సంస్థను ఏర్పాటు చేయబోతున్నాం. మానసిక సమస్యలు ఉన్న వారికి ఉచితంగా ట్రీట్మెంట్ ఇచ్చేలా హాస్పిటల్ పెట్టాలనుకుంటున్నట్లు చెప్పారు జయం రవి. దీంతో ఇద్దరు కలిసి భవిష్యత్తులో కలిసి నడవబోతున్నారని తెలుస్తోంది. మరి చూద్దాం ఫ్యూచర్లో ఏం జరగబోతుందో. ఈ ఇన్ఫర్మేషన్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.